నా పేరు వెంకట్, సిఐటియు రంపచోడవరం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 కార్మిక చట్టాలని సవరణ చేసి కార్పొరేటు పెట్టుబడిదారులకి, ప్రభుత్వాలకి అనుకూలమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లని తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్లని పార్లమెంట్లో ఆమోదింపజేసి ఈ సంవత్సరం ఏ సమయంలోనైనా నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు కార్మికులకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేస్తాయని చెప్పి మేము కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కార్మికులు సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా, ధర్నా చేసేటువంటి హక్కు లేకుండా, యూనియన్ పెట్టుకునేటువంటి అవకాశం లేకుండా, వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమకు తగినటువంటి ఫలితం ఇవ్వమనేటువంటి అడిగేటువంటి హక్కు లేకుండా, వాళ్ళకి సామాజిక భద్రత, సంక్షేమ పథకాలు అమలు లేకుండా ఈరోజు లేబర్ కోడ్లు వస్తూ ఉన్నాయి. అందుకనే ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మెలో పిలుపులో భాగంగా మేము రంపచోడవరం కేంద్రంలో కూడా సిఐటియు రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేసి కార్మికులకు నష్టం చేసేటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి కార్మికులు ఎప్పటి నుండో కోరుతున్నటువంటి డిమాండ్లో భాగంగా కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఉందో ఆ ప్రైవేటీకరణ విధానాల్ని వెనక్కు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి కార్మికులకి ఉపయోగపడేటువంటి విధానాలను తీసుకురాకపోతే భవిష్యత్తు పోరాటానికి కార్మికులు అందరూ కూడా సిద్ధం కావాల్సి ఉంటుందని, దానికి ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.